కనుక సాహిత్యం, సంగీతం రెండూ అవసరం, రెండూ సమతుల్యంగా వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
వెళితేనే దానికి ఉదాహరణకి మీకు మెసేజ్ అన్నది థియాలజీ దాటి వెళ్లకుండా ఉండడం ఒకటి, దానికి చక్కని ఒక స్వరం, ఒక ట్యూన్ ఉంటే ప్రజల్లో దాన్ని పాపులారిటీకి, బుక్స్ రాసిన వాళ్ళు ఎక్కువ మంది చదవలేరు కదండి.
హ్మ్. హ్మ్. అవును.
ఒక ట్యూన్ ఇచ్చారనుకోండి, అది హమ్ చేసుకుంటుంటే, ఇప్పుడు మీరు మాసిలమణి గారికి పాడిన పాడిన నడిపించున్నాను అట్లా వెళ్ళిపోయింది అది, ఆ ట్యూన్ ఉండబట్టి.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
అది ఏ పుస్తకంలోనూ వచ్చిందనుకోండి, అది అంతగా చేరదు ప్రజల్ని సాహిత్యపరంగా.
హ్మ్. అవునవును. హ్మ్.
కనుక రెండు సమతుల్యంగా ఉంటే ఉండాలి అని ఒక సంగీత దర్శకుడు.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా భక్తి సంగీతం అండి, భక్తి సంగీతానికి విపరీతమైన మ్యూజిక్ అనవసరం. ఈ విషయం చాలామందికి నేను చెప్తుంటాను. పల్లవి వచ్చిన పది నిమిషాల వరకు చరణం రాదు.
<giggles>
ఉదాహరణకి చూడండి, ఒకటి అడుగుతానండి మిమ్మల్ని, మహర్షి గారు గిటార్ చాలా బాగా వాయిస్తారండి, అందుకే యేసు ప్రభుని నమ్ముకున్నానంటారు మీరు. లేకపోతే మహర్షి గారు కీబోర్డ్ ఏం ప్లే చేస్తారండి, అందుకే యేసు ప్రభుని నమ్ముకుని ఉంటారు. ఇన్స్ట్రుమెంట్స్ అన్నవి శృతి కోసమే. సంఘాల్లో శబ్దపూరితమైనటువంటి దీన్ని నేను సహించలేను, నేను ఎవరికి అడ్వైస్ చేయలేను. వచ్చాడులేండి అంటారు కదా, అంచేత నేను మాట్లాడలేను. కానీ ఈ అవకాశాన్ని మీరు ఇచ్చారు కాబట్టి
కానీ ఇప్పుడు ఈ డేస్‌లో ఇదే ఎక్కువైపోయింది కదా!
ఎక్కువైంది. కానీ ఉండాలి, శృతిబద్ధంగా ఉండాలి.
హ్మ్.
ఆ ఉంటేనే భక్తి సంగీతం గురించి చెప్తున్నా, సినిమా గురించి.
హ్మ్.
సినిమా వేరు, మేము చేసాం కదా, సినిమా పాటలు చేసాం, ఎన్నో చేసాం, అది వేరు. ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు ఉంటాయి, ఓ వివిధ రాగ వివిధ భంగిమల్లో వాళ్ళు కెమెరాలు పెట్టుకుని తీస్తారు. కానీ భక్తి సంగీతం అలా కాదండి, యేసు ప్రభువే కనిపించాలి మీరు వీడియో తీస్తే.
హ్మ్.
ముఖ్యంగా క్రైస్తవ భక్తి సంగీతం నేను చెప్పేది. నెక్స్ట్ భాషలో చాలా జాగ్రత్త వహించాలి, ఒకప్పట్లా కాదు ఇప్పుడు. అప్పుడు మేము చిన్నప్పుడు ఏదో పాడినా, ఇప్పుడు మీడియా వచ్చింది. చాలామంది, నేను ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నప్పుడే క్రిటిసిజం ఉండేది, ఏం పాడతారని.
హ్మ్.
ఒక విషయం చెప్తాను, బాలసుబ్రహ్మణ్యం గారు, నేను ఒక చాలా మంచి మన చర్చి పాటలను ఒక ఆల్బమ్ చేశాను, మలయాళం నాలుగు లాంగ్వేజెస్లో చేశాను.
హ్మ్.
దాంట్లో బాలుగారు పాడారు ప్రీతి గల మన యేసు అనే పాట, అనే కీర్తన ఇంగ్లీష్ అని పాడే టైంలో ఆయనకి మన కీర్తన పుస్తకం ఇచ్చేసాను, చూసి పాడండి సార్ అని.
హ్మ్. హ్మ్.
ఆయన టెన్ మినిట్స్లో అంత ఏం రాశారండి, ఏం సాహిత్యం అండి, ఆంధ్ర క్రైస్తవ కీర్తనలను పొగుడుతూ ఏంటో కొంచెం సాగదీసి పాడుతూ ఉంటారు కదా.
హ్మ్.
ఇటువంటివి భాషాపరంగా జాగ్రత్తలు, మ్యూజిక్ పరంగా జాగ్రత్తలు యవనస్తుల ముందు తీసుకోవాలి.